హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు AnanthaShakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు AnanthaShakthi వ్యవస్థాపకులు శ్రీ AnanthaSaiKrishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, ఇప్పుడు నార్మల్గా కొంతమంది ఏదైనా కావాలి అనుకుంటే వాళ్ళకి అది దొరకకపోతే నా తలరాత ఇంతే, ఇట్లానే జరిగిపోతుంటుంది అని కొట్టి వాడేసేటోళ్ళు ఉంటారు చాలామంది.
అవును ప్రవీణ్.
సో అట్లా ఉన్న వాళ్ళకి నిజంగా అంటే ఆ బ్రహ్మదేవుడు రాసింటాడు తలరాత అంటే, ఇప్పుడు అట్లాంటి వాళ్ళకి రియల్గా వాళ్ళు ఏది విజువలైజేషన్ చేసినా, దేవుని కోరికలు అడిగినా వాళ్ళకి అనుకునేది జరగదా అనేది నా క్వశ్చన్ సార్.
ఓకే ప్రవీణ్, ఇప్పుడు దేవుడు నా తలరాత రాశాడు, నా తలరాత ఇంతే అని నమ్మేవాళ్ళు ఉంటారని అడిగావు. ఇప్పుడు మన దగ్గర రెగ్యులర్ క్లాసులు జరుగుతుంటాయి. ఆ క్లాసులో కూడా మనము వన్ అండ్ ఓన్లీ పర్సన్తో కూడా మాట్లాడుతుంటాం. క్లాసులో అందరి సమస్యలు అందరూ చెప్పుకోరు. ఆయన మన క్లాస్కు వచ్చినప్పుడు స్టార్టింగ్ అంటే ఆయన అడిగాడు అంటే ఎలాగుంటాడంటే ఫుల్ డిసప్పాయింట్లో అయిపోయాడు. నాకు ఏది జరిగినా కలిసి రావట్లేదు, నా అంతే నాకు సపోర్ట్ చేయట్లేదు, నా ఫ్యామిలీ సపోర్ట్ చేయట్లేదు అని. ఇప్పుడు చూడండి ప్రవీణ్, ఇప్పుడు ఒక ఇంటిది ఒక గోడ ఉంటుంది అనుకో, కొంచెం అంతా పడికొట్టి మధ్యలో అలా వదిలేసినాం అనుకోండి, ఒక 2 నెలలు 3 నెలల తర్వాత ఒక్కో రాయి ఒక్కో రాయి కింద పడిపోతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత గోడ మొత్తం పడిపోతుంది. అది ఎందుకంటే అక్కడ నిలబడడానికి ఏం సపోర్ట్ లేదు కాబట్టి ఒక్కోటి ఒక్కోటి పడిపోతూ ఉంటుంది. ఇక్కడ కూడా మైండ్ సెట్ ఎలాగుందంటే నాకు సపోర్ట్ ఎవరు లేరు అనుకుంటున్నాడు. ఒక నాకు ఈ సమస్య వచ్చింది, నాకు సపోర్ట్ ఎవరు లేరు అనే లోపు ఇంకో సమస్య వస్తుంది. ఎవరు సపోర్ట్ లేరు అక్కడ నీకు పెరిగిపోతాయి. నీ యొక్క నెగిటివ్ ఆలోచనలు పెరిగిపోతూ ఉన్నాయి. నెగిటివ్ ఆలోచనలు పెరిగిపోతున్నప్పుడు ఏమంటే నీ పాజిటివ్ ఆరా అనేది తగ్గిపోకుంటూ వస్తుంది. పాజిటివ్ ఆరా తగ్గిపోయి నెగిటివ్ ఆరా పెరిగినప్పుడు ఏమవుతుందంటే నీ మైండ్ మెంటల్గా డిస్టర్బ్ అయిపోతుంది. ఆ మనిషి అలా అయిపోయి ఇంకా ఆయన వచ్చి ఇదే అంటున్నాడు, సార్ నా తలరాత ఇంతేనా, నన్ను ఎవరు బాగా చేయలేరా
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అంటే, నువ్వు ఇంతకుముందు అడిగావు కాబట్టి క్వశ్చన్, తలరాత బ్రహ్మదేవుడు రాస్తాడా అని నువ్వు అడిగావు కాబట్టి నాకు ఈ పర్సన్ గుర్తొచ్చాడు అనమాట.
Yes sir.
నా దగ్గరకు వచ్చి ఫస్ట్ అడిగిన క్వశ్చన్ అదే, సార్ నా తలరాత ఇంతేనా, నేనేం చేయలేనా అని అడిగాడు. ఇక్కడ పాపం ఎందుకంటే జనాల మైండ్ సెట్ కూడా అలాగే ఉంది. కాన్ఫిడెన్స్ లెవెల్ అందరికీ ఉండవు, సెన్సిటివ్ పర్సన్స్ ఉంటారు. ఇలాంటి వాళ్ళు పాపం ప్రతి చోట ఫెయిల్యూర్ అయినప్పుడు ఏమవుతుందంటే మానసికంగా కృంగిపోవడము, ఇలాంటి వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యలను వేరే వాళ్ళతో చెప్పుకోలేక లాస్ట్కి అన్ని కేసులు ఎలా ఎక్కడ దాకా వెళ్ళిపోతుంటే సూసైడ్ వరకు వెళ్ళిపోతారు. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ నడుస్తున్నది కూడా అదే. చెప్పాడు ఆయన, సార్ నా తలరాత ఇంతేనా అంటే నేను చెప్పాను, నా తలరాత ఇంతేనా, దేవుడు నా తలరాత ఇలాగే రాశాడు అని చెప్పాడు. నేను అడిగాను ఆ మనిషితో ఒక 10 నిమిషాలు కూర్చొని, సరే నీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా ఫెయిల్యూర్ వస్తూ ఉందా అని అడిగాను. దాదాపు నాకు 4-5 సంవత్సరాల నుంచి నేను ఏం చేసినా కూడా ఫెయిల్యూర్ అవుతుంది సార్ అంటే, దాదాపు ఒక 4-5 ఫెయిల్యూర్స్ అయ్యాయంటే అయ్యాయి అని చెప్పాడు. నిజంగా ఫస్ట్ ఫెయిల్యూర్ వచ్చింది, నువ్వే చెప్పావు నా తలరాత ఇంత దేవుడు ఇలాగే రాశాడని. అక్కడ దాకా నీ తలరాత దేవుడే రాశాడు అనుకో. సెకండ్ నీ దగ్గరికి అవకాశం వచ్చింది కదా, ఆ దేవుడు కూడా నీకు ఒక అవకాశం ఇచ్చాడని నువ్వు ఎందుకు అనుకోవట్లేదా అని చెప్పాను. ఫస్ట్ ఫెయిల్యూర్ అయింది ఓకే, సెకండ్ అవకాశం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నమ్మాలి కదా. ఫస్ట్ ఫెయిల్ అయింది, ఆ తలరాత దేవుడు నాకు రాశాడు, నీ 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 లైఫ్లో ఇది ఫెయిల్ అని రాశాడని నమ్ము, ఓకే. సెకండ్ అవకాశం నీ దగ్గరకు వచ్చింది కదా, సెకండ్ అవకాశం వచ్చినప్పుడు ఈ అవకాశం నాకు దేవుడు నా తలరాతలో రాశాడేమో, దీన్ని నా దగ్గరకు వచ్చింది, దీన్ని కొంచెం ఏకాగ్రత చేసుకుని కష్టపడి చేసుకుంటే సక్సెస్ అవుతావు, నువ్వు ఎందుకు నమ్మలేదా అని అడిగాను. అని షాక్ అయ్యాడు ఆ విషయాన్ని. ఫస్ట్ ఫెయిల్యూర్కి నీ తలరాత అనేది ఇంతే అని నమ్మావు. ఫస్ట్ ఫెయిల్యూర్ అయిన తర్వాత సెకండ్ ఏదో ఒక అవకాశం నీ దగ్గరకు వచ్చింది. అవకాశం వచ్చినప్పుడు అదే భగవంతుడు నీ అవకాశాన్ని నీకు తీసుకొచ్చాడని నమ్మ అని చెప్పాను నేను. అప్పుడు నమ్మ అంటే ఆయన ఏం చెప్పి ఈ ఒక్క మాట చాలు ప్రవీణ్. నేను ఏం చెప్తున్నా అంటే క్లాసులకు వచ్చేటప్పుడు వాళ్ళ సమస్యలకు పాపం, ఎందుకంటే మనం టైం కొంచెం కేటాయించామనుకోండి, వాళ్ళకి చెప్పాను కదా, ఒక వ్యక్తికి మనం జస్ట్ మానసికంగా ధైర్యం ఇస్తే చాలు. మన సబ్జెక్ట్లో డెప్త్ ఉంటుంది. సబ్జెక్ట్ చెప్పి వెళ్ళిపోకుండా ఇలాంటి వాళ్ళతో బై కేసు బై కేసు కూర్చొని మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇంకా మన దగ్గర ఓపెన్ అవుతారు. ఇప్పుడు గ్రూపులో చెప్పే ఆన్సర్ ఒకటి ఉంటుంది, ఇండివిజువల్గా వాళ్ళకు కూర్చున్నప్పుడు చెప్పే ఆన్సర్ ఒకటి ఉంటుంది. అలా విన్నప్పుడు ఏమవుతుందంటే జస్ట్ వాళ్ళకి మనం ధైర్యం చెప్పామనుకో అది వాళ్ళు ఇంకా కాన్ఫిడెన్స్ నింపుతుంది. ఆ విధంగా నువ్వు ఏదైతే ఇప్పుడు నీకు ఫెయిల్యూర్ వచ్చిందని నమ్ముతున్నావో ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు నువ్వు ఇంకో పని చేస్తున్నావు కదా. నేను అవును సార్, నేను స్టార్ట్ చేసిన ఆల్రెడీ ఒక 1 month అయింది, అది స్టార్టింగ్లో ఉందన్నాడు. సరే, ఫస్ట్ది ఫెయిల్ అనుకుందాము, సెకండ్ది ఫెయిల్ అనుకుందాము, థర్డ్ ఫెయిల్ అనుకుందాము, ఆ భగవంతుడు ఎన్ని అవకాశాలు నీకు ఇచ్చాడు, నీ తలరాత అలాగే రాశాడు అనుకుందాము, ఇది నీకు అదే భగవంతుడు బెటర్గా రాశాడు అనుకో. ఈ రోజు నుంచి ఇది ఈ దేవుడే నీకు ఇచ్చిన ప్రసాదం అనుకో, ఈ దేవుడే నీకు ఆపర్చునిటీ తీసుకొచ్చాడు అనుకో, రేపటి నుంచి దీన్ని ఫాలో అవ్వని చెప్పాను. 41 days నీ గతంలో ఏదైతే జరిగిందో అవన్నీ పక్కన పెట్టేసి ఈ రోజు నీ దృష్టి మొత్తం రేపటి నుంచి అంటే ఈ క్షణం నుండే నువ్వు చేసే ప్రతిని మనం లాస్ట్లో ఒక వీడియో మాట్లాడుకున్న విజన్ బోర్డ్ అని, ఆ విజన్ బోర్డు గురించి చెప్పాను నేను. ఈ పని నువ్వు ఎలా సక్సెస్ కావాలనుకున్నావు, ఇది సక్సెస్ అయితే నీ లైఫ్ ఎలా ఉంటుంది, ఒక విజన్ బోర్డు చూసుకో, రోజు దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండు. నీకు టెంపుల్కి వెళ్ళాలనిపిస్తే టెంపుల్కి వెళ్ళు, మెడిటేషన్ చేయాలనుకుంటే మెడిటేషన్ చేయి, లేదా భూమి మీద ఒక చెప్పులు లేకుండా నడవాలనుకుంటే నడు. ఈ నీ మైండ్ ఏదైతే నెగిటివ్ ఉందో దాన్ని డైవర్ట్ అవ్వడానికి ఇవన్నిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో. అంటే నీకు అనుకూలంగా ఏది ఉంటే సెలెక్ట్ చేసుకుంటే 41 days నేను చెప్పిన దాన్ని 100% అయినా ఫాలో అయ్యాడు. నెక్స్ట్ క్లాస్కి వచ్చినప్పుడు రిజల్ట్ స్టార్ట్ అయింది. అంటే అప్పుడు ఏమవుతుందంటే మనం మాట్లాడుకుంటాం యద్భావం తద్భావం, ఆ నెగిటివ్ ఆలోచనలు పక్కన పెట్టేశాడు. ఈ పాజిటివ్ ఆలోచనలు ఈయన కలిగించుకోవడానికి 3 ఆప్షన్లు చెప్పాం కదా, ఆ 3 ఆప్షన్లు ట్రై చేశాడు ఆయన. ఒకటి ట్రై చేస్తే రిజల్ట్ ఉంటుంది. ఆయన మెడిటేషన్ చేశాడు, టెంపుల్కి వెళ్తున్నాడు, మనం మాట్లాడుకున్నాం పంచభూతాలతో కనెక్ట్ అవ్వడానికి ఏ విధంగా అనేది, చెప్పులు లేకుండా నడవడం, ఇవన్నీ చేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ పంచభూతాలకు అసెండ్ అయ్యాడు, ఇక్కడ భక్తి భావము ఉంది, ఇక్కడ మెడిటేషన్ చేస్తున్నాడు. ఈ 3 చేసినప్పుడు ఏమవుతుందంటే ఆయన మెంటల్గా స్ట్రాంగ్ అయ్యాడు. మెంటల్గా ఒక వ్యక్తి ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతాడో వచ్చిన ప్రతిదాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడు. సాక్షిభూతంగా చూడగలిగినప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ చేస్తాం చూడండి, మనం పాజిటివ్గా ఉన్నప్పుడే మనకు అన్ని అవకాశాలు వస్తుంటాయి. ఆయన ఆ స్టేజ్లో ఉన్నాడు కాబట్టి ఆయన చేసే దాంట్లో అంటే ఈరోజు ఈ మంచి జరిగింది, నెక్స్ట్ డే ఇంకో మంచి జరిగింది, ఇలా 41 డేస్లో ఆయనకు ఆయన అనుకోకున్న దానికంటే ఎక్కువ రిజల్ట్ వచ్చింది, పాజిటివ్ రిజల్ట్. ఆ విధంగా సక్సెస్ అయ్యాడు. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, మీకు బ్రహ్మదేవుడు తలరాత రాసాడు అనుకోండి, ఒక తలరాత ఒక ఫస్ట్ ఫెయిల్యూర్ వరకు దేవుడిదే అనుకోండి, అదే దేవుడు నెక్స్ట్ అవకాశం కూడా ఇచ్చాడు అనుకోండి, నెక్స్ట్ బాగుపడడానికి ఇంకో అవకాశం ఇచ్చాడు అనుకోండి. మీ ప్రతి ఫెయిల్యూర్ దేవుని పైన ఎలా దొబ్బుతున్నారో నెక్స్ట్ అవకాశము మీ దగ్గరకు వచ్చినప్పుడు అది కూడా దేవుని పైన భారమే. అప్పుడు ఏమవుతుందంటే ఈ అవకాశం నాకు దేవుడే తీసుకొచ్చాడు అనుకున్నప్పుడు ఏమవుతుందంటే మనలో కొంచెం పాజిటివ్నెస్ అనేది బిల్డ్ అవుతుంది. ఈ విధమైన మైండ్ సెట్తో ఉంటే ఎవ్వరు నా తలరాత ఈ విధంగా రాశాడు అనే దాంట్లో ఉండరు.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, బ్రహ్మదేవుడు తలరాత రాసిన దాన్ని మార్చుకునే శక్తి మనిషికి ఎప్పుడో ఇచ్చారు అనేది సార్ వాదన. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే నిర్మోహమాటంగా షేర్ చేయండి. Thank you for watching. Jai Hind.